Welcome to SA6. Kothavalasa BC బాలిక హాస్టల్లో విషాదం. కొత్తవలస బీసీ బాలికల హాస్టల్లో కలుషితాహారం తిని 14 మంది విద్యార్థులు అస్వస్థతకి గురయ్యారు. ఉదయం అల్పాహారం పులిహోర తిన్న తర్వాత పాఠశాలకు వెళ్తూ వాంతులతో సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే గమనించిన సిబ్బంది కొత్తవలస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ శృతి గారు వెంటనే ట్రీట్మెంట్ చేసి మొత్తం 14 మంది విద్యార్థులు కాగా అందులో 7 మందిని మెరుగైన చికిత్స కోసం ఎస్కోట తరలించామని తెలియజేశారు.
Myself doctor Shruti, Kothavalasa PHC medical officer అండి. ఇక్కడ పొద్దున్న 9 గంటల ఆ టైంలో మనకి ఒక 10 మంది వరకు పిల్లలకు బీసీ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ నుంచి వాంతులు, కడుపు నొప్పి అని చెప్పి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అయితే అంతకీ ఇచ్చాము. మనం కొంచెం అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పి పిల్లల్ని కొంతమందిని ఒక 7 వరకు పిల్లల్ని ఎస్కోట్ ఏరియా హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. అందరూ అయితే స్టేబుల్గానే ఉన్నారు. ఎవరికి ఇబ్బందికర పరిస్థితులు అయితే ఇంతవరకు రాలేదు. బాగానే ఉన్నారు పిల్లలందరూ కూడా. అబ్జర్వేషన్ కోసం మాత్రం అక్కడ పంపించడం జరిగింది.
ఇప్పుడు వరకు ఎంతమంది పిల్లలు?
ఇప్పుడు వరకు అయితే మనకు పొద్దున్న వచ్చింది ఒక 12 మంది, ఇప్పుడు ఒక ఇద్దరు వచ్చారు. కాకపోతే అందులో ఒక 7గురికి రిఫర్ చేశాము అబ్జర్వేషన్ ఉంచుదామని. మిగతా వాళ్ళకి కొంచెం మనకి ఇక్కడ పెట్టిన ట్రీట్మెంట్
వేరే హాస్పిటల్కి ఏమైనా
ఎస్కోట్ పంపించామండి. ఎస్కోట్ ఏరియా హాస్పిటల్కి పంపించాం.
ఎంతమంది పంపించారు?
7 వరకు పంపించాం.
అందరికీ నమస్కారం అండి. గేట్ అవతలైనటువంటి సీతంపేట సమీపంలో అంబేద్కర్ గారి విగ్రహం పక్కన ఆనుకుని బీసీ బాలికల హాస్టల్ అక్కడ ఉందండి. ఈరోజు 20 మందికి ఫుడ్ పాయిజన్ జరిగిందండి. అందులో 13 మందికి ఆరోగ్యం బాగానే ఉంది. 7గురికి అయితే మటుకు సివియర్గా ప్రాబ్లం ఉంది. మరి కొత్తవలస ఉండేటువంటి ఎన్జిఓఎస్ ఆఫీస్ దగ్గరికి ఇక్కడ మరి ప్రభుత్వ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. మరి 30 పడకల హాస్పిటల్ కడతానని చెప్పి.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.